వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ ఐక్యత, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ నాయకత్వం.
జై భీమ్, జై భారత రాజ్యాంగం.
జై భీమ్ మహారాజ్. మేడిపల్లి మండల బాధ్యులు అరవింద్ మహారాజ్ గారు 2 నిమిషాలు మాట్లాడవలసిందిగా. భీమారం అండ్ మేడిపల్లి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి ధర్మ సమాజ్ పార్టీ, వర్ధిల్లాలి డాక్టర్ విశారదన్ మహారాజ్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ ఐక్యత, వర్ధిల్లాలి బీసీ ఎస్సీ ఎస్టీ నాయకత్వం. జగిత్యాల జిల్లా కేంద్రంలో ధర్మ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ఈ ధర్నా కార్యక్రమానికి వచ్చినటువంటి ప్రింట్ మరియు ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్తే, జై భీమ్ తెలియజేస్తూ, ఈ నెల 18వ తారీఖు నాడు రాష్ట్ర వ్యాప్తంగా ధర్మ సమాజ్ పిలుపు మేరకు అన్ని జిల్లాల కలెక్టర్ కార్యాలయాలకు పేద ప్రజలైనటువంటి 90% బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఈబీసీ అణగారిన వర్గాల ప్రజల తరపున వారికి ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు అనే మౌలిక అంశాలను ఈ ప్రభుత్వం ప్రజలకు ఉచితంగా అందించాలని చెప్పి కలెక్టర్ కార్యాలయాలకు వినతి పత్రం అందజేయడం జరిగింది. అధికారికంగా ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పందన లేని కారణంగా ఈ రోజు ఈ ధర్నా కార్యక్రమాన్ని జగిత్యాల జిల్లా కేంద్రంలో నిర్వహించడం జరుగుతుంది. పేద ప్రజలకు అవసరమైనటువంటి ఈ 5 గ్యారంటీలను పక్కన పెట్టి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఎలాంటి వారి జీవితంలో అభివృద్ధి లేని 6 గ్యారంటీలను ప్రజలకు తీసుకొచ్చి వాళ్ళను గత 10 సంవత్సరాల టీఆర్ఎస్ ప్రభుత్వం ఎలా అయితే వంచించి మోసం చేసిందో, అదేవిధంగా మానసికంగా ఈ ప్రజలను మళ్లీ మోసం చేయడానికి వారి జీవితంలో ఎలాంటి సమూల మార్పు రానటువంటి 6 అంశాలను, 6 గ్యారంటీలను తీసుకురావడం, ఇది ముమ్మాటికి ప్రజలను వంచించడం, మోసం చేయడం అని తెలియజేస్తూ, ధర్మ సమాజ్ పార్టీ డిమాండ్ చేస్తున్న విద్య, వైద్యం, ఉపాధి, భూమి, ఇల్లు ఈ అంశాలను మాత్రమే ఈ పేద ప్రజలకు ఉచితంగా ఇచ్చినప్పుడు వారి జీవితంలో సమూలంగా మౌలిక మార్పు వచ్చి వాళ్ళు దుఃఖం లేకుండా సంతోషంతో ఈ రాష్ట్రంలో ఉంటారని తెలియజేస్తూ, ఈ అంశాలను ఈ ప్రభుత్వం నెరవేర్చని పక్షంలో జనవరి 5, 2025 నాడు ఆదిలాబాద్ కేంద్రంగా మా అధినాయకుడు డాక్టర్ విశారదన్ మహారాజు గారి నాయకత్వంలో మా భూమి పాదయాత్రతో 15,000 కిలోమీటర్ల పాదయాత్ర మొదలు కాబోతోంది. ప్రజల సమస్యల పరిష్కారానికై 15,000 కిలోమీటర్లు ఈ రాష్ట్రంలో ఆదిలాబాద్ కేంద్రంగా ఒక భారీ పోరాటానికి ప్రజల సమస్యల పరిష్కారానికి సిద్ధపడుతుంది అని ధర్మ సమాజ్ పార్టీ జిల్లా కేంద్రం తరఫున తెలియజేస్తూ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. అందరికీ నమస్తే.